గట్టిగా రైట్.
ముందుగా ఎన్నారై ఆనంద్ నగర్ కాలనీ వాసులందరికీ వినాయక నవరాత్రి శుభాకాంక్షలు.
లోగో దగ్గర
ఈ నవరాత్రుల్లో భాగంగా మీరందరూ ముందుకొచ్చి ప్రతి సాంస్కృతిక కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసినందుకు నా తరఫున, నా కమిటీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు మీ అందరికీ.
కొద్ది దగ్గర
ముఖ్యంగా మహిళా మహిళ ముఖ్యంగా మహిళా మహిళలందరికీ నా తరఫున ప్రత్యేక ధన్యవాదాలు.
బడ
మా కాలనీలో ఎవ్రీ ఇయర్ సెలబ్రేషన్స్ మామూలుగా జరుగుతూ ఉంటాయి. ఈ ఇయర్ కూడా జరుగుతున్నాయి. ప్రతి ఇయర్కి ఇయర్ కొంచెం తేడా ఉంది. ఎందుకంటే మహిళా శక్తి లేచింది ఈసారి. ఈసారి మహిళా శక్తి లేచింది, అందరూ అమ్మవారి స్వరూపులై ఉన్నారు. కాబట్టి ఈసారి సెలబ్రేషన్స్ చాలా అల్టిమేట్ గా జరుగుతుంది. ఈసారి సెలబ్రేషన్స్ కు పూర్వం జరిగిన సెలబ్రేషన్ కు చాలా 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 వ్యత్యాసం ఉంది. కాబట్టి ఈసారి సెలబ్రేషన్స్ లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. కావున ఈ నవరాత్రి ఉత్సవాల్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ఆ వినాయకుడి అనుగ్రహం, ఆశీర్వాదం సదా ఉండాలని మా కమిటీ తరఫున ప్రత్యేక ప్రత్యేకంగా కోరుకుంటున్నాం. ఈ రోజున జరుగుతున్న నవరాత్రుల్లో భాగంగా ఈ రోజు శోభాయాత్ర అంతం చివరికి చేరుకుంది. మరికొద్ది గంటల్లో మా వినాయకుడు నిమజ్జనానికి చేరుకుంటాడు. కావున అందరూ కూడా ఈ కాలనీ వాసులందరూ ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నందుకు ఒక ప్రెసిడెంట్ గా నాకు చాలా గర్వంగా ఉంది, చాలా చాలా గర్వంగా ఉంది. మహిళా సోదరి మనందరూ ఇంత పెద్ద ఎత్తున నా పిలుపును, నా కమిటీ పిలుపును అందుకొని ముందుకు వచ్చినందుకు, పార్టిసిపేట్ చేసినందుకు చాలా నేను కృతజ్ఞుడిని. ఇంతకు మించి నేను చెప్పుకోవడానికి ఏం లేదు. ఈ ఎన్నారై ఆనంద్ నగర్ కాలనీలో బీరంగూడలో జరుగుతున్న ఉత్సవం చాలా గొప్పగా జరుగుతుంది. అందరి సహకారం వల్ల జరుగుతుందని నేను కోరుకుంటున్నాను. మీ అందరి సహకారం నేను మర్చిపోలేంది. Thank you, thank you, thank you all.
ఇదే ఉత్సవాలు నెక్స్ట్ ఇయర్ ఎట్లా చేయబోతున్నారు, ఎట్లా అనిపిస్తుంది?
ఈ ఉత్సవాలు
లేచింది లేచింది మహిళా లోకం, లేచింది మహిళా లోకం,
ముద్ర లేచింది, మహిళా లోకం నిద్ర లేచింది.
లేచింది మహిళా లోకం, ఇవాళ లేచింది.
ఇవాళ లేదు, తొమ్మిది రోజుల క్రితమే లేచింది. అమ్మ thank you Vishalakshmi.
Colony వాసులకు గణపతి శుభాకాంక్షలు.
రైట్.
గత ఏడు సంవత్సరాల నుంచి ఈ పండుగ జరుపుకుంటున్నాము. ప్రతి ఏడాది ఇలాగే మనము ఘనంగా జరుపుకుంటున్నాము. ఈసారి మాత్రము చాలా భారీ ఎత్తున ఏర్పాట్లు చేసుకొని అందరు కమిటీ సభ్యులు మాకు సహకరించి, కాలనీ వాసులు కూడా మాకు సహకరించారు.
ఇది ప్రతి ఏడాది కూడా ఇలాగనే ప్రోత్సహించి ఈ పండుగని బాగా జరుపుకోవాలని నేను కోరుకుంటున్నాను. ఇలాగనే అందరి ఐక్యమత్యంతో కూడా మన కాలనీ డెవలప్మెంట్ అయినా ఏదైనా ప్రతి విషయాన్ని కూడా ఇలాగనే జరుపుకుంటూ మనం ముందుకెళ్తే బాగుంటుందని నేను ఆశిస్తున్నాను. చాలా బాగా చేసుకుంటే బాగుంటుంది. ఇలాగే పండుగలు ప్రతి పండుగ కూడా అందరూ కలిసి ఉండాలి. ప్రతి ఐకమత్యంతో కలిసి ఉంటే ప్రతిది కూడా మనం సాధించగలుగుతాము, ఏదైనా చేయగలుగుతాము. కాబట్టి ప్రతి వాళ్ళు మనం ఒక ఫ్యామిలీ లాగా ఈ ఎన్ఆర్ఐ కాలనీని ఒక ఫ్యామిలీ లాగా మనం గుర్తించాలి, ఫ్యామిలీ లాగా గుర్తించాలని నా కోరిక. ఎప్పుడైనా మన మన జీవితం ఉన్నంత రోజులు మన ఎన్ఆర్ఐ కాలనీ ఒక తెలంగాణని ఒక ప్రత్యేక ఆ కాలనీగా గుర్తించాలని నా కోరిక.
గణేష్ ఉత్సవాలు అనేటివి మా కాలనీలో గత పది సంవత్సరాల నుంచి అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నాం. మా కాలనీలో మా సొసైటీ ప- మా వాళ్ళందరూ ఎంతో సహకరిస్తున్నారు.
రమేష్ అన్న, బ్యాక్ సైడ్ రా, బ్యాక్ సైడ్ రా రమేష్ అన్న.
ప్రతి సంవత్సరం మేము ఎంతో ఘనంగా జరుపుకుంటున్నాము. మా అందరికీ కృతజ్ఞత.
ఇక్కడ మీరు ఆడేవాళ్ళకి కాదు, అక్కడ
మాది ఎన్ఆర్ఐ ఆనంద్ నగర్ కాలనీ, అమీన్పూర్ మండల్, సంగారెడ్డి డిస్ట్రిక్ట్. ఈ సంవత్సరం మేము జరుపు జరుపుకున్న నవరాత్రుల్లో మేము పిల్లల పార్టిసిపేషన్, లేడీస్ పార్టిసిపేషన్ సరికొత్త రికార్డ్ సృష్టించింది. ప్రతి ఒక్కరు మాకు సహాయ సహకారాలు అందించి, ప్రతి ఒక్కరు మెయిన్ కమిటీకి, గణేష్ ఉత్సవ కమిటీకి సహా సహాయ సహకారాలు అందించి చాలా ఘనంగా జరిపించారు ప్రోగ్రాము. ఉట్టి ప్రోగ్రామ్ కానీ, శోభయాత్ర కానీ, ప్రతి ఒక్క ప్రోగ్రాంలో ప్రతి ఒక్కరు వాళ్ళ సహాయ సహకారాలు అందించారు. ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. మెయిన్ కమిటీ నుంచి, నా నుంచి అండ్ గణేష్ ఉత్సవ కమిటీ నుంచి. మా కాలనీలో ప్రతిసారి ఏ ప్రోగ్రామ్ జరిగినా, బతుకమ్మ కానీ, గణేష్ చతుర్థి కానీ, ఏదైనా కానీ మేము ఇలా అందరం కలిసి మెలిసి చాలా బాగా జరుపుకుంటాము. చ- అందరం యూనిటీగా ఉంటాము. And that's it. Very thank you to everyone.
Done. Okay okay done.
మన ఎన్ఆర్ఐ కాలనీ వాసులందరికీ కుటుంబ సభ్యులందరికీ, అలాగే మన మెయిన్ కమిటీ బసవరాజు గారి కమిటీ బృందానికి, అలాగే మన ఉత్సవ కమిటీ ఆ, నవీన్ గారి కమిటీ బృందానికి ఆ, నా నమస్కారాలు.
అన్న దగ్గర పో, దగ్గర పోను బసవను
అలాగే వాళ్ళకి స్పెషల్గా కంగ్రాచులేషన్స్. ఎందుకంటే నేను ఇక్కడికి వచ్చి నాకు తెలిసి ఒక సెవెన్ ఎయిట్ ఇయర్స్ అయింది. నాకు ఎందుకో తెలియదు, ఈ వినాయక చవితి అనగానే మాకు ఎక్కడైనా కానీ చాలా వైభవంగా అంగరంగ వైభవంగా జరుగుతూ ఉంటుంది. అంటే ప్రతి కాలనీ కాదు, ప్రతి జిల్లాలోనూ ప్రతి రాష్ట్రంలోనూ కానీ మామూలుగా ప్ర- ప్రపంచవ్యాప్తంగా జరుగుతూ ఉంటుంది. కానీ దీనికి ఆ, దీనికి చాలా మనుషుల యొక్క ఆ, జీవన విధానానికి కూడా చాలా దగ్గరగా ఉంటుందని చెప్పి నేను భావిస్తాను. ఎందుకంటే ఇది ఈ- ఈ వినాయక చవితి రాగానే అంటే ప్రతి ఒక్కళ్ళు ఒక ఒక వంతు బాధ్యతగా వచ్చి, అంటే ఒక భక్తి పారవస్యంతో ముందుకు వచ్చి ఏ ఏదో ఏదో కార్యక్రమం చేయాలి, మన ఆ, మన గణనా మన గణనాథుని అంటే మనకి మనకి ప్ర- ప్రతి మనిషికి సమస్యలు వస్తూ ఉంటాయి కదండి, ఏదో ఆటంకాలు వస్తూ ఉంటాయి. మనం కొలిచే ప్రథమ దేవుడు వినాయకుడు. అటువంటి వినాయకుడిని ఆ చాలా నిష్ఠ నిష్ఠ గరిష్టలతో పూజిస్తారు, మంచి నైవేద్యాలతో పూజిస్తారు. అలాగే అంగరంగ వైభవంగా వారి వేడుకలు నిజంగా అంటే వి- ఆ, వినాయకుడి జన్మదినోత్సవం ఇది. ఇది యాక్చువల్ వినాయకుడి జన్మదినోత్సవం ఏ, ఆ, చాలా ఘనంగా చేసుకుంటారు. ఇది అంటే ఆ చే- చేసుకుని కూడా ఆ, చేసుకుంటే వారి యొక్క బాధలు తీరుతాయని చెప్పని కానీ, వారి యొక్క కష్టాలు తీరుతాయని కానీ చెప్పు కానీ, ఇప్పుడు పురాణ కాలం నుంచి ఒక వినికిడి. దీనికి వచ్చేసరికి నేను ఒక దగ్గర దగ్గర రెండు సంవత్సరాల నుంచి ఉన్నాను. ప్రతి సంవత్సరం అంటే నేను మామూలుగా కాలనీ యాక్టివిటీస్ లో ఎక్కువగా ముందుకు రాను, కానీ ఈ వినాయక చవితి రాగానే నాకు నాకు ఎందుకో నాలో తెలియని ఒక పులకరింత ఆ, వచ్చి ఏదో ఏదో కార్యక్రమంలో పాల్గొనాలని చెప్పని, లేకపోతే ఒక నా- నాలో నాలో అనిపిస్తా ఉంటుంది, అలాగే ప్రతి ఒక్కరిలో అనిపిస్తా ఉంటుంది. ఒక స్నేహపూర్వకమైన వాతావరణం, ఆ ఒక ఒక- ఒక పండగలాగా, ఆ, ఇప్పుడు వినాయకుని శోభాయాత్ర కానీ లేకపోతే కొన్ని కా- కార్యక్రమాలు కానీ, అంటే ప్రతి ఏడు చాలా గ- ఘనంగా ఉన్న కమిటీ వారు చాలా ఘనంగా నిర్వహిస్తూ వస్తున్నారు. కానీ ఈసారి అంటే నేను నా నా మధ్యలో కొన్ని ఆలోచనలు ఉన్నాయి. నా ఆలో అంటే నా నా ఆలోచన తగ్గట్టు నేను ఒక నేను ఒక రచ నేను ఒక రచయితని, ఆ చాలా కొన్ని సన్మానాలు సత్కారాలు పొందాను. అదే విధంగా అంటే పిల్ల పిల్లల్ని కొంచెం ఆటపాట పిల్ల పిల్లల్ని కొంచెం ఆటపాట పిల్లలకి ఆటపాటలు కానీ లేకపోతే ఇంకా వా- వారి యొక్క స్పెషల్ యాక్టివిటీస్ కానీ ఇవన్నీ కండక్ట్ చేసి వాళ్ళకి ఇప్పుడు ఒక స్పెషల్ గా ఒక సర్టిఫికేట్ తీసుకురావడం కానీ, ఒక మెమెంటో రూపంలో ప్రతి ఒక్క ఇప్పుడు ఆ, లడ్డూ దాతలు కానీ, విగ్రహదాతలు కానీ, అన్నదాతలు కానీ, లేకపోతే ఎక్కడికి మనం ఆహ్వానించిన ప్రముఖ అతిథులు, విశిష్ట అతిథులకి ఒక మెమెంటో రూపంలో, ఒక శాల్వా రూపంలో ఘనంగా సన్మానం చేయాలనుకునే ఒక వినూతమైన కోరిక నిజంగా అది ఎవరికి వచ్చిందో కానీ, మరి మా బసవరాజు గారికి వచ్చిందో, లేకపోతే మరి ఉత్సవ కమిటీకి వచ్చిందో, ఇంకా మా మొత్తం ఏద ఏదైనా అంటే ఇప్పుడు ఇక్కడ కేవలం కమిటీ అంటే కమిటీ అంటే బసవరాజు గారి ఒక్కళ్ళే కాదు, వారితో వారితో పాటు మిగతా ఉన్న రమేష్ గారు కానీ, సాయిరెడ్డి గారు కానీ, అలాగే మన సీనియర్ అడ్వైజర్ కమిటీ కానీ, ప్లానింగ్ కమిటీ కానీ, నిజంగా వీ- వీళ్ళందరూ తోడ్పాటు ఉంటేనే ఇది ఇలాంటి వేడుకలు అనేది సాధ్యమవుతూ ఉంటాయి. ఇప్పుడు చిన్న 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 వాదోపవాదాలు వస్తూ ఉంటాయి కానీ ఇప్పుడు మన మనకి ఏదైనా వచ్చినా కానీ మనమంతా ఒకటే, మనమంతా ఒకే కుటుంబం అని చాటేదే ఈ వినాయక చవితి యొక్క వేడుకలు, ఉత్సవాలు. నిజంగా ఇలాంటి ఇలాంటి మా కాలనీలో జరుగుతున్నందుకు నేను చాలా లోపల సంబరపడుతూ ఉన్నాను. అలాగే ఒక కాలనీ వాసులుగా గర్వపడుతున్నాను. ఇలాంటి వేడుకలు ఇక ముందు ముందు కూడా మరింత నిర్విరామంగా, మరింత వైభవోపేతంగా జరగాలని చెప్పని కోరుకుంటూ ఆశిస్తున్నాను. కమిటీ వారికి కానీ, ఈ అవకాశం ఇచ్చిన మన ఉత్సవ కమిటీకి కానీ, మన కాలనీ వాసులు, కాలనీ మిత్రులు, అలాగే కాలనీ ఆ బంధు బంధువర్గానికి కానీ అందరికీ నా ప్రత్యేక కృతజ్ఞతలు, అలాగే నా అభినందనలు కూడా. దీన్ని ఇలాగే మనం కంటిన్యూ చేద్దాం, ఐక్యతగా ఉందాం, మన సత్తా చాటుదాం. జై హింద్.
గట్టిగా.
మాది ఎన్నారై ఆనంద్ నగర్ కాలనీ, అమీన్పూర్ మండల్, సంగారెడ్డి డిస్ట్రిక్ట్.
గట్టి గట్టిగా.
మేము మా కాలనీలో నేను వచ్చి సెవెన్ ఇయర్స్ అవుతుంది. ఎవ్రీ ఇయర్ సెలబ్రేషన్ స్టార్ట్ చేశాము. ప్రతి ఇయర్ సెలబ్రేషన్స్ అనేవి పెరుగుతూ పోతున్నాయి. ఈ ఇయర్ అయితే ఇంకా పిల్లలు కండక్ట్ చేసే ప్రోగ్రామ్స్ పెరిగినాయి. ఎట్ the same time అందరూ ఉమెన్స్ కూడా మంచి పార్టిసిపేట్ చేసి ఈ గణ గణపతి నవరాత్రుల్ని విజయవంతం చేసిన కాలనీ వాసులందరికీ మరియు కమిటీ మెంబర్స్కి, మా ప్రెసిడెంట్ గారికి స్పెషల్గా ధన్యవాదాలు.
ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారమ్మా? ఎట్లా ఉంది కాలనీలో?
నేను వచ్చి సెవెన్ ఇయర్స్ అయ్యిందండి. ఈ ఇయర్ ఇంకా ఘనంగా జరుగుతున్నాయండి.
చెప్పండి చెప్పండి. సో ఎట్లా ఉంది కా-
శోభాయాత్ర చాలా బాగా జరుగుతుంది.
కాలనీ వాళ్ళ సహాయ సహకారం ఎట్లా ఉంటుంది? ఏ కార్యక్రమం చేసినా కాలనీ వాళ్ళు ఎట్లా ఉంటారు?
మా అంతా కలిసిమెలిసి క- సహకరిస్తామండి.
సో ప్రెసిడెంట్ ఎట్లా ఉంది?
మా ప్రెసిడెంట్ గారు చాలా సపోర్ట్ ఉంటారు. బసవరాజ్ గారు వాళ్ళ అమ్మాయి రోషిని ఈ ఇయర్ కండక్ట్ చేసింది ప్రోగ్రామ్స్ అన్ని. రోషినికి మేము సహాయ సహకారాలు అందించిన ప్రతి ఒక్కరికి, కాలనీ వాసులకి ధన్యవాదాలు.
జరుగు.
ముఖ్య దూరం కూడా భారతీయ జనతా పార్టీ కౌన్సిలర్ గారు వెంకట రమేష్ గారికి మన ఆనంద్ నగర్ కమిటీ తరఫు
నడు మరే, అడిగో అడిగో అన్నకడిగో.
బాబు బాబు బ్యాండ్ ఆపాలి, బ్యాండ్ ఆపాలి, బ్యాండ్ బ్యాండ్ అవసరం లేదు, బ్యాండ్ ఆపండి. ఒక్క నిమిషము, ఒక్క నిమిషం ఆపండి ప్లీజ్. కొద్దిగా సైడ్ తప్పుకోండి, కొద్దిగా కొద్దిగా.
ఒక్క నిమిషం.